मागे गाए तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे जय हिंद।
జై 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 మాతా.
ఇస్తున్నాను. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాల, ఇంకా మనము ప్రపంచంలో మూడవ స్థానంలో వెళ్ళాలంటే ఇంకా మన దేశంలో ఉన్న అందరు కష్టపడాలి. అదేవిధంగా ఏదైతే మనం భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ గారు వికసిత భారత్ అని ముంగట పోతున్నారు, ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్ల మన ప్రపంచంలో మూడో స్థానంలో వస్తామని తెలియజేస్తున్నాను. రైతు సోదరులకు కానీ వ్యాపారస్తులకు కానీ అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలా. రైతు సోదరులు ఏదైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద నిలబడి వాళ్ళ వాళ్ళ వ్యవసాయం మంచి ప్రోగ్రెస్ చేయాలని కోరుకుంటున్నాను.